కాకుల గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల గురించి తెలుసుకుందాం. కాకులు కొన్ని జరగబోయే విషయాలను ముందే చేరవేస్తాయని చెబుతూ ఉంటారు మన పెద్దవారు. ఒక్కోసారి కాకి ఇంటి వద్దకు వచ్చి అరిచినప్పుడు ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు అని అంటారు. అయితే ఇలానే కాకులు చాలా సంకేతాలు ఇస్తూ ఉంటాయి. అంతకన్నా ముందు కాకి గురించి ఒక విశిష్టత మీకు చెప్పాలి. బ్రహ్మముహూర్తంలో స్నానం చేసే పక్షి ఏదైనా ఉందంటే అది కాకే. కాకి జీవనశైలి చాలా గొప్పగా ఉంటుంది. వేకువజామునే మేల్కొని స్నానం ఆచరిస్తుంటుంది. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం ముట్టని జీవి కూడా కాకి మాత్రమే. సూర్యగ్రహణానికి ముందు, గ్రహణం పూర్తయ్యాక స్నానం చేసే పక్షి ఏదైనా ఉందంటే అది కాకి మాత్రమే. గ్రహణం తర్వాత తన గూడును కూడా శుభ్రం చేసుకుంటుందట. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. చాలామంది కాకి ఇంటి వద్దకు వచ్చిందంటే చాలు పూర్వీకులే కాకి రూపంలో వచ్చారంటూ ఆహారం పెడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇది కొన్ని మంచి శకునాలు, చెడు శకునాలను కూడా ఇస్తూ ఉంటుంది. ముందుగా మనం మంచి శకునాలు ఏంటో తెలుసుకుందాం. ఇంట్లో ఏదైనా జంతువు రాక మంచి లేదా చెడు సంకేతాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా కాకి ఇంట్లోకి వస్తే అది జీవితానికి మిశ్రమ ప్రభావాలను కలిగిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. కాకి మీ ఇంటి వద్దకు వచ్చి పండ్లను లేదా పువ్వులను వదిలివేసి వెళ్ళిపోతే ఆ ఇంట్లో మగ సంతానం పుడుతుందని అర్థమంట. అలానే కాకి ఒకవేళ తను గూడు కట్టుకున్న గడ్డి పరకను గనక మీ ఇంటి వద్దకు తీసుకువస్తే ఆ ఇంట్లో ఆడపిల్ల పుడుతుందని అర్థం అంటున్నారు పండితులు. అదేవిధంగా మీ ఇంటి వద్ద ఒక కాకి మరొక కాకితో ఆహారం పంచుకోవడం చేసినా, మీరు అలాంటిది చూసినా ఇది చాలా మంచిది అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇంట్లో కాకులు కలిస్తే మీ ఇంటికి లేదా మీకు దగ్గరగా ఉన్న వారి ఇంటికి త్వరలో వివాహం వస్తుందని మీకు తెలుస్తుంది. త్వరలో వివాహం జరుగుతుందని దీని అర్థం. మీరు ఇంట్లో కాకి రొట్టె లేదా మరేదైనా ఆహార పదార్థాన్ని తింటున్నట్లు చూస్తే మీ కోరికలు చాలా వరకు నెరవేరబోతాయని అర్థం. మీరు డబ్బు సంపాదించవచ్చు. పెద్ద ఉద్యోగంలో విజయం సాధించే అవకాశం కూడా ఉంది. నిజానికి కాకి రొట్టె తినడం మీ పూర్వీకులు మీతో సంతోషంగా ఉన్నారని సంకేతం. మీ ఇంటి పైకప్పు లేదా బాల్కనీలో నీటిని ఉంచి కాకులు వచ్చి ఆ ఈ నీటిని తాగితే మీరు చాలా త్వరగా ధనవంతులు అవుతారని అర్థం. ఉదయం పూట మీ ఇంట్లో కాకి ఉత్తరం లేదా తూర్పు దిక్కున సంచరిస్తే అది మీ ఇంటికి అతిథి రాకకు సంకేతం. మీరు సన్నిహిత స్నేహితుడిని కలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మంచి సంకేతం. అలాగే ఎవరైనా ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా మరేదైనా శుభకార్యానికి వెళ్తున్నప్పుడు ఇంటి నుంచి కాకులు పశ్చిమం వైపు ఎగిరితే మీరు ఖచ్చితంగా పనిలో విజయం సాధిస్తారు.
ప్రయాణ సమయంలో మీ ఇంట్లోకి ప్రవేశించి కాకి బిగ్గరగా అరుస్తుంటే మీ ప్రయాణం విజయవంతంగా సాగుతుందని అర్థం. నిజానికి ఇది మీ జీవితంలో కొన్ని పెద్ద మార్పులు రాబోతున్నాయనడానికి సంకేతం. ఇప్పటి వరకు కాకి తెలియజేసే మంచి సంకేతాలను తెలుసుకుందాం. ఇప్పుడు చెడు సంకేతాలను కూడా తెలుసుకుందాం. కాకి మీ ఇంటికి దక్షిణం వైపున కూర్చుంటే అది భయంకరమైన సంకేతం. మీ పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారని అర్థం. మీ ఇంట్లో చాలా కాకులు గుంపుగా గుమ్మిగూడి బిగ్గరగా అరుస్తుంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. నిజానికి ఇది మీ కుటుంబానికి పెద్ద సంక్షోభం లేదా ప్రమాదం రాబోతుందని సంకేతం. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు కాకి మీ వెంట రావడం లేదా మీ వద్ద ఎగరడం చేసినట్లయితే ప్రయాణం వాయిదా చేసుకోవాలట. లేకపోతే పెద్ద సమస్య తలెత్తే ఛాన్స్ ఉంటుంది అంటున్నారు పండితులు. అలాగే కాకులు పువ్వులు లేదా బియ్యం లేదా నవధాన్యాల్లో ఏవైనా ధాన్యాలను గనక మీ ఇంటికి తీసుకొస్తే అవి చెడు ప్రభావాలను తీసుకొస్తాయట. తీసుకొచ్చే ధాన్యాలను బట్టి వాటి ప్రభావం ఉంటుందట. సూర్యుడిని చూసి కాకి అరిచినా లేదా ఎర్రటి వస్తువులు లేదా పువ్వులు ఇంట్లోకి తెచ్చినా మంచిది కాదు అంట. మీ ఇంట్లోని ఎవరివైనా బూట్లు లేదా వాహనంపైకి కాకి వచ్చిందంటే లేదా వ్యక్తి శరీరాన్ని కాకి తాకినా ఆ వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండాలట. చూశారు కదా, కాకి తెలిపే మంచి చెడు శకునాలు ఇవే. అంతే అండి. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.